నవరాత్రులలో 8వ రోజున ఇలాంటి కన్యలను మర్చిపోయి కూడా పూజించండి. ఇంకా కన్యలకు భోజనంలో మర్చిపోయి కూడా ఇలాంటి ఆహారాలను ఇవ్వకూడదు. ఫ్రెండ్స్, నవరాత్రి యొక్క నవదుర్గ 9 మంది కన్యలను సూచిస్తుంది. కన్యా పూజ చేయడం వల్ల మన కష్టాలన్నీ తీరిపోతాయి. ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. అవి మళ్ళీ మన జీవితంలోకి రాకుండా దూరం అయిపోతాయి. పితృదోషం, రాహుదోషం, సర్పదోషం ఇలాంటి మరెన్నో దోషాలు కన్యా పూజ చేయడం వల్ల దూరమైపోతాయి. మరియు ఈ దోషాలున్న వ్యక్తులకి స్వేచ్ఛ లభిస్తుంది. ఇంట్లో అందరూ ఆనందంగా ఉండడం మొదలు పెడతారు. ఫ్రెండ్స్, ఈసారి దేవీమాత ఏనుగుపై సవారీ చేస్తూ ఈ భూమిపైకి వచ్చింది. ఎప్పుడైతే దేవీమాత ఏనుగు సవారీ చేస్తూ భూమిపైకి వస్తుందో అప్పుడు భూమిపై పచ్చని పైరులు పండుతాయి. భూమి అంతా అందంగా మారిపోతుంది. ఫ్రెండ్స్, హిందువులు శివరాత్రి చాలా పవిత్రమైనదిగా భావిస్తున్నారు. నవరాత్రులు అక్టోబర్ 15న మొదలై అక్టోబర్ 23న ముగుస్తాయి. అక్టోబర్ 24 మంగళవారం నాడు దుర్గా విసర్జన మొదలవుతుంది. నవరాత్రుల్లో 8వ రోజున మరియు 9వ రోజున కన్యలను పూజిస్తారు. ఈసారి 8వ రోజు ఆదివారం వచ్చింది మరియు 9వ రోజు సోమవారం వచ్చింది. మీరు మర్చిపోకుండా కన్యలను ఇప్పటికే పూజించుంటారని నేను భావిస్తున్నాను. మన శాస్త్రాల్లో కూడా ఈ నవరాత్రులను చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అలానే కేవలం 8 రోజులు నవరాత్రులను మంచిగా భావించరు. 10 రోజుల నవరాత్రులను మాత్రమే చాలా శుభంగా భావిస్తారు. అలానే శాస్త్రాల ప్రకారం కన్యా పూజ చేయడం వలన దేవీమాత వరాలు ప్రాప్తిస్తుంది. నవరాత్రుల్లో రాణీమాతను గొప్పగా పూజిస్తారు. కానీ నవరాత్రుల సమయంలో కన్యా పూజ అత్యంత ముఖ్యమైనది. ఫ్రెండ్స్, వయసు తక్కువ ఉన్న కన్యలు ఏ పాపం చేసి ఉండరు. వాళ్ళు కన్యా పూజ రోజున పూజించడానికి చాలా శ్రేష్టమైన వారు. వాళ్ళ లోపల సాక్షాత్ జగదాంబ మాత ఉంటుంది. అందరూ దేవతలు కూడా వాళ్ళ లోపల ఉంటారు. అందుకనే వీళ్ళను పూజించడం చాలా గొప్ప విషయంగా భావిస్తారు. కన్య చిన్నవారైనా కావచ్చు లేదా పెద్దవారైనా కావచ్చు, వాళ్ళని పూజించడం చాలా గొప్ప విషయంగా భావిస్తారు. వ్రతాలు ఉపవాసాలు చేస్తే వచ్చే దాని సంతోషం కన్నా కన్యా పూజ చేస్తే వచ్చే సంతోషమే రాణీమాతకి ఎక్కువ ఉంటుంది. నవరాత్రులు చిన్న చిన్న కన్యలను రాణీమాత యొక్క స్వరూపంగా భావిస్తారు. కన్యలను చాలా అందంగా అలంకరిస్తారు. వాళ్ళని సంతోషపెడతారు. దీని తర్వాత వాళ్ళ నుంచి ఆశీర్వాదం కోరుతారు. కన్యలను సంతోషపెట్టడానికి బహుమతులు ఇస్తారు. ఒకవేళ ఇచ్చిన బహుమతిని వారు ఆనందంగా స్వీకరిస్తే రాణీమాత స్వీకరించినట్టుగా భావిస్తారు. ఎవరి దగ్గర నుంచైతే బహుమతి తీసుకుంటారో వాళ్ళపై రాణీమాత ఆశీర్వాదాలు ఉన్నట్టుగా భావిస్తారు. రాణీమాత కృప వల్ల వాళ్ళకి వరాలు ప్రాప్తిస్తాయి. కన్యా పూజ ఒక సాధారణమైన పూజ కాదు. ప్రపంచంలో ఉన్న అన్ని పూజల కన్నా చాలా గొప్ప పూజ.
10 సార్లు గంగానదిలో స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, అలాగే 100 సార్లు యజ్ఞం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, అలానే 1000 సార్లు తీర్థయాత్ర చేస్తే ఎంత పుణ్యం వస్తుందో దానికి కోట్ల రెట్లు పుణ్యం ఒక్కసారి కన్యా పూజ చేస్తే లభిస్తుంది. అందుకనే కన్యలను బాధ పెట్టకూడదని అంటుంటారు. అది చాలా పాపం. ఫ్రెండ్స్, 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపు ఉన్న కన్యలను మాత్రమే పూజించాలి. 1 సంవత్సరం వయసున్న కన్యలను లేదా 10 సంవత్సరాల పైబడి ఉన్న కన్యలను పూజించకూడదు. దేవి భగవత్ పురాణం ప్రకారం విధవ యొక్క కన్యని పూజించకూడదు. అలానే పెళ్లి కాకుండా పుట్టిన కన్యను కూడా పూజించకూడదు. ఎవరికైనా నవరాత్రుల్లో కన్య పూజ చేయడం కుదరకపోతే కేవలం 8వ రోజున కన్యా పూజ చేస్తే ప్రతిరోజు కన్యా పూజ చేసినంత పుణ్యం దొరుకుతుంది. 8వ రోజున లేదా 9వ రోజున కన్యల కాళ్ళు కడిగి వాళ్లకు బహుమతులు ఇచ్చి భోజనం తినిపించడం వలన చాలా శుభసూచకంగా భావిస్తారు. ఇలాంటి అవకాశాన్ని ఎవరూ వదులుకోకూడదు. ఫ్రెండ్స్, అసలు కన్యా పూజ ఎలా చేస్తారో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మొట్టమొదటిగా 8వ రోజున మీ ఇంటి దరిదాపుల్లో ఉన్న అందరూ చిన్న కన్యలందరినీ ప్రేమగా ఆదరించి మీ ఇంటికి ఆహ్వానించాలి. ఎప్పుడైతే వాళ్ళు మీ ఇంటికి వస్తారో అప్పుడు నీళ్లు మరియు పాలతో వాళ్ళ కాళ్లను కడగాలి. ఈ పని ఖచ్చితంగా పురుషులే చేయాలి. కన్యల కాళ్ళు చేతులు కడిగిన తర్వాత వాళ్ళకి నమస్కరించాలి. దీని తర్వాత వాళ్ళని నేల శుభ్రపరిచిన చోట కూర్చోబెట్టాలి. వాళ్ళ నుదుటిపై కుంకుమ పెట్టి తలలో పూలు పెట్టాలి. దీని తర్వాత వారికి భోజనం వడ్డించి తినిపించాలి. కానీ ఎప్పుడు కూడా కన్యల ప్లేట్లో 3 రొట్టెలను వడ్డించకూడదు. ఎందుకంటే దీన్ని అశుభంగా భావిస్తారు. దీనికి కారణం ఏమిటంటే చనిపోయిన వారికి కూడా 3 రొట్టెలను వడ్డిస్తారు. అందుకనే కన్యలకు తమ ప్లేట్లో 3 రొట్టెలను ఎప్పుడూ వడ్డించకండి. కానీ ఒక్కొక్కటిగా 3 రొట్టెలను వడ్డించవచ్చు. దీనివల్ల ఏ దోషము ఉండదు. కన్యలకు భోజనంలో పాయసం, రొట్టె, హల్వా, బంగాళదుంప కూర తినిపించాల్సి ఉంటుంది. పన్నీరైనా తినిపించవచ్చు. ఎందుకంటే ఇవన్నీ రాణిమాతకి చాలా ఇష్టమైన వంటకాలు. కానీ మర్చిపోయి కూడా వెల్లుల్లిపాయలను ఉపయోగించకూడదు. ఎందుకంటే దీనివల్ల అనర్థం జరిగిపోతుంది. చాలామంది కన్యలకు కుర్కురే ప్యాకెట్లు ఇస్తారు. ఇలా చేయడం వలన చాలా పెద్ద అనర్థం జరుగుతుంది. ఎందుకంటే దీనిలో వెల్లుల్లిపాయలను ఉపయోగిస్తారు. దీని వలన మీ వ్రతం అపవిత్రం అవుతుంది. దీని వలన దుర్గామాతకి కోపం వస్తుంది. మీరు 9 రోజులు వెల్లుల్లిపాయల్ని వాడకుండా ఉన్నా సరే మీరు చేసిన ఈ చిన్న తప్పు వల్ల మీ వ్రతం అపవిత్రం అవుతుంది. ఫ్రెండ్స్, మీలో చాలామంది కన్యా పూజ రోజున భోజనం ఇంట్లో తయారు చేయకుండా బయట నుంచి తెప్పిస్తారు. ఇలా చేయడం మంచిది కాదు. ఇలా కేవలం ఇంట్లో ఏదైనా దుర్ఘటన జరిగితే వాళ్ళు మాత్రమే చేయాలి. లేదా ఇంట్లో ఎవరైనా రోగులు ఉంటే అలాంటి ఇంట్లో కూడా చేయవచ్చు. లేదా ఏమైనా డబ్బు సమస్యలు ఉన్నా ఇలా చేయవచ్చు. ఇంట్లో మీకు ఏ సమస్య లేకపోతే మీరు మర్చిపోయి కూడా బయట నుంచి భోజనం తెప్పించకూడదు.
రాణీమాత బయట నుంచి తెప్పించిన ఆహారం కాకుండా మీ చేతి ద్వారా తయారు చేసిన ఆహారం తినాలని భావిస్తుంది. మీ నుంచి ప్రేమను కోరుకుంటుంది. మీ ఇంట్లో కేవలం ఒక్క రొట్టె చేసినా సరే అది రాణీమాత ఆనందంగా స్వీకరిస్తుంది. అలానే మీరు కన్యలకు ప్లాస్టిక్ ప్లేట్లలో వడ్డించకూడదు. ఎందుకంటే దీనిని అశుభంగా భావిస్తారు. ఎందుకంటే ప్లాస్టిక్ ద్వారా తయారు చేసిన వస్తువులు కొన్ని జంతువుల ఎముకల ద్వారా తయారు చేయబడతాయి. ఈ కారణం చేత మీరు ఇలాంటి పాపం చేయవద్దు. కన్యలకు కేవలం స్టీల్ ప్లేట్లలో కానీ లేదా అరటి ఆకులలో కానీ భోజనం చేపించాలి. ఒకవేళ అరటి ఆకులలో భోజనం చేపిస్తే రాణీమాత వెంటనే మీకు వరాలు ప్రాప్తిస్తుంది. ఫ్రెండ్స్, నేను మీకు ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే నవరాత్రులలో శుక్రవారం రోజున కన్య పూజ చేస్తే ఆ రోజున పుల్లటి ఆహారం కన్యలకు తినిపించకూడదు. కన్యలకు భోజనం పెట్టిన తర్వాత వాళ్ళ ప్లేట్లలో ఒక లవంగం ఖచ్చితంగా ఉంచాలి. ఎందుకంటే లవంగం దుర్గామాతకి చాలా ఇష్టం. ఈ కారణం చేతనే కన్యల ప్లేట్లలో ఒక్కొక్క లవంగం ఖచ్చితంగా ఉండాలి. దీనివల్ల మీకు ఆశీర్వాదాలు లభిస్తాయి. దీనివల్ల లక్ష్మీదేవి మీకు అన్ని వరాలను ప్రాప్తిస్తుంది. ఫ్రెండ్స్, కన్యలకు బహుమతులు ఏమి ఇవ్వాలని మీరు ఆలోచిస్తున్నారా? అయితే నేను మీకు ఎటువంటి బహుమతులు ఇవ్వాలో చెప్తాను. వాళ్లకు దక్షిణం ఇవ్వాలి. దీనివల్ల మీకు ధనప్రాప్తి లభిస్తుంది. కన్యలు మీ ఇంటి నుంచి ఆనందంగా ధనం తీసుకుని వెళ్తే దానికి ఎన్నో రెట్లు ధనం లభిస్తుంది. ఈ సమయంలో డబ్బులు ఇవ్వడానికి ఆలోచించకండి. వాళ్ళకి డబ్బులు ఖచ్చితంగా ఇవ్వండి. మీకు కావాలంటే వారికి నచ్చిన బహుమతులైనా ఇవ్వచ్చు. శాస్త్రాల ప్రకారం కన్య ఎంత ఆనందంగా ఉంటే మీకు అంత ధనప్రాప్తి లభిస్తుంది. మీరు కన్యలకు చాక్లెట్ బాక్స్ కూడా ఇవ్వచ్చు, లేదా అందమైన దుస్తులు కూడా ఇవ్వచ్చు. కానీ నల్లటి దుస్తులు మాత్రం ఇవ్వకూడదన్న విషయం మీరు మర్చిపోకండి. మీరు కావాలంటే స్టీల్ వస్తువులు కూడా ఇవ్వచ్చు. కానీ కన్యలకు ఏ లోహపు వస్తువులు కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే మీకు దీని వలన రాహుదోషం వస్తుంది. దీనివల్ల మీ జీవితం కష్టాలు పాలవుతుంది. ఫ్రెండ్స్, కన్యలు ఎప్పుడైతే మీ ఇంటి నుంచి వెళ్తారో అప్పుడు వాళ్ళ పాదాలను మీరు ఖచ్చితంగా తాకి నమస్కరించండి. దీని వలన మీరు పూర్తి చేయాలనుకున్న పనులన్నీ జరుగుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.